అలది గబుక్కుని దేవాలయంలో కడితే పెద్ద శివలింగమా అన్నట్టుగా ఉంటాడు. అసలు శివుడికి నాకు ఏమీ భేదం లేదు సుమా అని చెప్పడానికి అలా ఉంటాడా అన్నట్టు ఉంటాడు. పెద్ద చందనపు పుట్ట ఎలా ఉంటుందో అలా వాల్మీకల్లా ఉండి దాని లోపల స్వామి ఉంటారు. అటువంటి మహానుభావుడు. అందుకే సింహాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి వారు గంగా స్నానంతో సమానంగా గంగధారలో స్నానం చేస్తారు. సింహాచలేశ్వరుని యొక్క దర్శనం చేసుకుని ఉపశాంతి పొందుతారు. ఇప్పటి సింహాచల క్షేత్రాన్ని కృష్ణదేవరాయల వంటి ఎందరో చక్రవర్తులు, ఎందరో మహారాజులు దర్శనం చేశారు. కృష్ణదేవరాయల వారు సింహాచల క్షేత్రానికి ఎన్నో కానుకలు ఇచ్చారు. చాలా గొప్ప శిల్పకళా నైపుణ్యం. సింహాచల క్షేత్రానికి ఉన్నటువంటి మరొక గొప్ప విషయం ఏమిటంటే, సంతానగోపాల స్వామి వారి యంత్రం వేసి దాని మీద కప్పస్తంభము అని ఒక స్తంభం ఉంటుంది. కింద సంతానగోపాల స్వామి వారి